ఈ రోజు ఈ యొక్క పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మనం మొన్న ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రవేశపెట్టిన మన దేశ బడ్జెట్ అలాగే మొన్న పదమూడవ తారీఖున ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్ ఈ రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టిన తర్వాత మన దేశానికి రాష్ట్రానికి అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే దేశంలో రాష్ట్రంలో ఒకే కూటమి ఒక కూటమి ఉండటం మూలంగా వచ్చేటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ లాభం కానీ ఆ రాష్ట్రానికి ఎలా ఉంటుంది ఒక పర్ఫెక్ట్ అలైన్మెంట్ లో అనేదే మొన్న ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్ ముఖ్యంగా ఒక్క రెండు నిమిషాలు దేశ బడ్జెట్ చూస్తే ఇది మనకి మారుతున్నటువంటి అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అంటే కొన్ని దేశాల మధ్య యుద్ధ వాతావరణం కొన్ని దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నటువంటి తీరు కొన్ని దేశాల మధ్య ట్రేడ్ వార్ జరుగుతున్నటువంటి సమయంలో ఈ యొక్క దేశ బడ్జెట్ ఇది ఒక గేమ్ చేంజింగ్ బడ్జెట్ ఇది ఒక నట్ అండ్ బోల్ట్ ఆఫ్ ఇండియా ని టచ్ చేస్తూ ప్రతి అంశాన్ని స్పృశిస్తూ చేపట్టినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఈ దేశ భవిష్యత్తుని మార్చేటువంటి బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది అలాగే మొన్న రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కూడా చూస్తే త్రీ పాయింట్ త్రీ టూ ల్యాక్ క్రోర్స్ తో పెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఎందుకంటే ఈ బడ్జెట్ కి చాలా హిస్టారికల్ ఒక ఒక ఇంపార్టెన్స్ ఉంది ఈ యొక్క ఒక ఆర్థిక విధ్వంసము గత ప్రభుత్వ హయాంలో జరిగిన తర్వాత ఆర్థికంగా పూర్తిగా పతనావస్థ సమయంలో ఈ యొక్క కూటమి అధికారంలోకి రావటం కేవలం అప్పులనే అప్పచెప్పినటువంటి పరిస్థితుల్లో ఆ అప్పులని మనం పే చేసుకుంటూ తీర్చుకుంటూ అలాగే ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నెరవేర్చుకుంటూ సంక్షేమానికి అభివృద్ధికి ఒక పెద్ద పీట వేస్తూ హామీల అమలే లక్ష్యంగా ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్ ఏదైతే ఉందో ఇది మనం తప్పకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అలాగే మరి ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనం ప్రశంసించాలి ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో ఏదైతే సూపర్ సిక్సే కాదు చెప్పనటువంటి హామీలను కూడా చెప్పినటువంటి అనేక పెట్టుబడులను తీసుకురావడం ద్వారా ఈ రోజు వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఇవాళ అందులో భాగంగా వికసిత్ భారత్ జరగాలి అంటే వికసిత్ రాష్ట్రాలు కావాలి కాబట్టి అందులో భాగంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ కి కావాల్సినటువంటి ప్రతి అంశాన్ని కూడా ఇవాళ రాష్ట్ర బడ్జెట్ ను పెట్టడం జరిగింది మెయిన్ చేంజింగ్ బడ్జెట్ ముఖ్యంగా మనం భవిష్యత్తు రిలేటెడ్ అంటే ఒకప్పుడు మనం అన్ని గ్రీన్ రెవల్యూషన్ బ్లూ రెవల్యూషన్ అంతా అయిపోయింది ఇండస్ట్రియల్ రెవల్యూషన్ నౌ ఇట్ ఇస్ టెక్నాలజీ రెవల్యూషన్ నవ్వు ఇట్స్ ఆల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇట్స్ ఆల్ క్వాంటమ్ మెకానిక్స్ ఇటువంటి సందర్భంలో మనం చూస్తా ఉన్నాం అనేక కంపెనీలు ఐటీ కంపెనీలు అన్ని కూడా వాళ్ళు ఉద్యోగాలు తీసేస్తున్నారు ఎందుకనంటే ఇప్పుడు ఏఐఆన్ క్వాంటంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇటువంటి సమయంలో భారతదేశం రాబోయే కాలంలో ఒక ఒక హబ్ కాబోతుంది అది గేమ్ చేంజర్ అంటున్నాను ఎందుకంటే రాబోయే కాలంలో యువత చదువుకున్న ప్రతి యువత కూడా భారతదేశంలో ఉద్యోగాలు రావటమే కాదు ఇక్కడ పరిశ్రమలు పెట్టుకుంటమే కాదు విదేశాల్లో ఉన్నటువంటి భారతదేశ యువత టాలెంట్ ఇంటలెక్ట్ అంతా కూడా మళ్ళీ భారతదేశం వైపు వచ్చేటువంటి విధంగా ఈ బడ్జెట్ పెట్టడం జరిగింది అందులో మరీ ముఖ్యంగా డేటా సెంటర్స్ కి సంబంధించి ఎందుకంటే మనం ఈ రోజు చెప్తున్నాం ఫస్ట్ హైయెస్ట్ ఎఫ్డిఐ ఏదైతే భారతదేశంలోకి ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ తో గూగుల్ సంస్థ పెట్టుబడితో వస్తుందో ఆ యొక్క గూగుల్ సంస్థ గాని మన విశాఖపట్నంకి రావటం ఇది ఒక కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ డిజిటల్ పాలసీని డిజిటల్ మెషిన్ ని అనౌన్స్ చేసిన వెంటనే దానికి మరి అనుకూలమైనటువంటి ప్రాంతంగా విశాఖపట్నాన్ని గూగుల్ సంస్థ ఎన్నుకోవటం దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావలసినటువంటి పరిశ్రమకు కావలసినటువంటి రాయితీలన్నింటినీ కూడా ప్రకటించడం ఆ విధంగా గూగుల్ రావటం అనేటువంటిది కొన్ని వేల మందికి కేవలం ఉద్యోగాలే కాదు ఒక పరిశ్రమ వస్తే అనేక ఎంఎస్ఎంఈస్ వస్తాయి మనకి ఎందుకంటే మనం చూస్తాం ఒక ఇల్లు కడితేనే కొన్ని వందల మంది కూలీలకు ఉపాధి ఉద్యోగాలే కాదు ఇందులో వాడే ప్రతి ఐటెం కి సంబంధించినటువంటి ఒక ఇండస్ట్రీ ఒక చిన్న కుటీర పరిశ్రమతో మొదలు ఎంతో మందికి మరి అది అవసరం పడుతుంది అటువంటి సందర్భంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఒక టెక్నాలజీ డ్రివెన్ రావటం మూలంగా అనేక రకాల సంస్థలు కూడా మనకి ముందుకు పరిస్థితి ఉంది దాంతో పాటుగా రేరెక్ట్ మెటల్స్ మరీ ముఖ్యంగా ఆ కారిడార్ కి సంబంధించి మనము ఏదైతే ఒరిస్సా కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు కానీ కేరళ కానీ ఈ రాష్ట్రాల్లో ఎందుకంటే ఇప్పటికే ప్రపంచంలో చూస్తే మన భారతదేశంలో రేవెర్త్ మెటల్స్ థర్డ్ హైయెస్ట్ రిజర్వ్స్ ఉన్నటువంటి దేశం ఇక్కడ అలాగే హైయెస్ట్ డిమాండ్ కూడా ఉన్నటువంటి దేశం భారతదేశం కానీ ఇప్పటి వరకు మనం పూర్తిగా ఇంపోర్ట్స్ మీదే మనం ఆధారపడి ఉండటం మూలంగా ఈ యొక్క ట్రేడ్ పాలసీస్ మారినప్పుడల్లా మనం చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం చాలా ఎంఫసిస్ దీని మీద ఇవ్వటం మూలంగా రాబోయే కాలంలో మనకి ఎర్త్ మెటల్స్ అన్ని కూడా మన దగ్గరే మైనింగ్ చేయటం కానీ ప్రాసెసింగ్ చేయటం కానీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయటం కానీ దాని మూలంగా సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి పరిశ్రమలు కూడా మన రాష్ట్రంలో రాబోతున్నాయి అది కూడా గేమ్ చేంజింగ్ ఇండస్ట్రీ మన రాష్ట్రానికి అవబోతుంది అని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి హెచ్ వన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి